ZB9 news కి స్వాగతం. ఎగ్జిబిషన్ లో ఆర్థిక దోపిడీ. ఉల్లాసం ఆనందం కోసం ఉత్సాహంగా ఎగ్జిబిషన్ కు వెళితే చాలు ఆర్థిక దోపిడీ జరుగుతుంది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ లో ప్రధాన గేటు రుసుము 100 రూపాయలు కాగా ఎల్ లోపట ప్రతిదానికి అధిక మొత్తంలో వెచ్చిస్తే తప్ప ఆనందం ఆహ్లాదం రాని పరిస్థితి. గత నెలలో లక్షల రూపాయలు వెచ్చించి తాత్కాలికంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అయితే ఆర్థిక రాబడి కోసం వ్యాపారంగా మార్చే ప్రయత్నంలో ఎగ్జిబిషన్ వచ్చే వారికి వేల సంఖ్యలో ఆనందాన్ని కొనుక్కునే పరిస్థితి దాపురించింది. సాయంత్రం 5 గంటల నుండి మొదలై రాత్రి 9 గంటల వరకు నడుస్తున్న ఎగ్జిబిషన్ లో సరైన సౌకర్యాలు లేని పరిస్థితి కనబడుతుంది. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే రక్షణ చర్యలు కనపడకపోవడం విడ్డూరం. ఇక వ్యాపారమే ధ్యేయంగా వేలాది రూపాయలు దండుకుంటూ కొన్ని స్టాళ్లను ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇందులో ముఖ్యంగా పెద్ద పాపడ మిర్చి అధిక రేట్లతో పాటు వాటిని తయారు చేసే విధానంలో మంచి నూనె వాడిందే వాడి కల్తీ నూనెలో వేయించి అమ్మకాలు చేస్తున్నారు. అలాగే అక్కడ ఏది చూసినా రేట్లు అధికం, నాణ్యత శూన్యం. ఇక ఎగ్జిబిషన్ వచ్చే వారికి వేలాది రూపాయలు ఖర్చు చేస్తే తప్ప 5-6 గంటల ఆహ్లాదంతో ఆనందంతో గడుపుతుండే పరిస్థితి లేదు. మరుగుదొడ్ల పరిస్థితి వర్ణాతీతం. కంపు వాసనతో రోగాలు బారిన పడే పరిస్థితి కనపడుతుంది. ఎగ్జిబిషన్ వచ్చే వారికి ఆరోగ్యం చెడిపోవడమే కాక డబ్బు వెచ్చించే పరిస్థితి కనబడుతుంది. ఇలా ఉన్న ఎగ్జిబిషన్ పై ప్రత్యేక అధికారులు ఏం చేస్తున్నారనేది చర్చనీయాంశంగా మారింది. డబ్బే ప్రధానమన్నట్లుగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఈ వ్యాపారం 3 పూలు 6 కాయలుగా సంపాదిస్తున్నారనేది నిజం. ఎవరైనా సమస్యలను ఎదిరిస్తే వారికి ఎంతో కొంత చెబుతూ చేతులు దులుపుకుంటున్నారు. నగ్న సత్యంలా మారింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎగ్జిబిషన్ పర్యవేక్షణ చేసి లోటుపాట్లు ఏమున్నాయో వాటిపై తగిన చర్యలే కాక వ్యాపార ధోరణిలో ఉన్న నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ఎగ్జిబిషన్ ప్రియులు కోరుతున్నారు.
ये समोसा कितना है? समोसा कितना?
समोसा नहीं आता भैया।
ये क्या?
समोसा नहीं आता, समोसा कटलेस आता।
हाँ। कटलेस मिला के
60 रुपीज रहता।
पब्लिक। चिकन हैरिस कितना? ఎంత చికెన్ హ్యారీస్? కాస్ట్ ఎంత బ్రో?
ఇప్పుడు అది 60 అంటే ఒక స్టిక్కా? Okay okay.
లేదు లేదు.
ఇదేందా మిర్చి ఎట్లా? 50కి 4. ఇగో ఒక పాపడి, మిర్చి, మిర్చి లేదు.
పాపడు ఎంత బ్రో? ఈ మిర్చి వాటర్ బాటిల్ ఎంత అన్న? ప్లేట్ ఎంత అది? ప్లేట్ 40, 40 రూపాయలు.
अच्छा वाला।
సేమ్ లేడీస్ది ఇది కూడా సేమ్ అదే పరిస్థితి. ఇది కదా, వేల మంది వచ్చి ఈడ షాపింగ్ చేస్తారు.
కంపు వాసన. ఇగో ఇది ముచ్చట. ఇగో ఈడ కాలు పెట్టడానికి కూడా ప్రాబ్లం ఉన్నది. వేలకు వేలు తీసుకుంటాను. ఉన్నారా బ్రో? ఇగో ఇది క్లీన్ కూడా లేదు. ఇది దారుణం. ఇది పరిస్థితి. ఇది కత్తెనే ఉచ్చల వాసన వస్తుంది.